Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ తెచ్చింది తామే, తెలంగాణ గాంధీ తమ నాయకుడు KCR, తెలంగాణ జాతిపిత, తెలంగాణలో తమ బంధం విడదీయరానిది అంటూ ఇన్నాళ్లు ప్రచారం చేశారు గులాబీ బాస్ పార్టీ అధినేతలు, ఇంకా ఆ పార్టీ నేతలు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత అంతా తిరగబడిందని చెప్పాలి. ఒక్కసారిగా పార్టీ పరిస్థితులు తారుమారయ్యాయి. ఇన్నాళ్లుగా తెలంగాణ నినాదం తమ హక్కు అని చెప్పిన నేతలు ఇప్పుడు అధికార హస్తం గూటికి చేరుతున్నారు. సో ఇప్పటికే చాలా మంది నేతలు కూడా ఆ పార్టీలోకి చేరారు, బీఆర్ఎస్ నుంచి Congress. అయితే లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత మరింత మంది చేరే అవకాశం ఉన్నట్లు ప్రచారం కూడా జరుగుతుంది. ఈ క్రమంలో Cm Revanth Reddy తీసుకుంటున్న చర్యలు కూడా తెలంగాణలో బీఆర్ఎస్ ఉనికిని ఒక రకంగా ప్రశ్నార్థకం చేస్తున్నాయని చెప్పాలి. ఇదే సమయంలో రాష్ట్రంలో KCR ముద్ర లేకుండా చేసే చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఆయనకి నిద్ర పట్టకుండా చేస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ సీఎం KCR బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసి దెబ్బ కొడుతున్నారు ఎప్పటికప్పుడు. అదును చూసి ఒక్కో అస్త్రాన్ని మెల్లిగా ప్రయోగిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ అధినేత KCR వల్లే సాధ్యమైందనే ప్రచారాన్ని ఆ పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఒక మంచి సక్సెస్ అని చెప్పాలి. అందుకు అనుగుణంగానే KCR కూడా ఎక్కడ తెలంగాణ మేధావులు, ఉద్యమకారులు, అమరవీరుల పేర్లను రాష్ట్రం ఏర్పడిన తర్వాత పెద్దగా ప్రస్తావించిన సందర్భాలు లేవు. ఏదో లైట్ లైట్గా అప్పుడప్పుడు ఆవిర్భావ దినోత్సవం టచ్ చేశారు తప్ప. సో వారి త్యాగాలు, పోరాటాలను రాష్ట్ర ప్రజలు గుర్తు చేసుకునేలా అధికారికంగా ఎక్కడా వారికి ఒక పెద్ద పీట ప్రయారిటీ కల్పించలేదని చెప్పాలి. అయితే ట్యాంక్ బండ్ వద్ద తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని మాత్రం గత ప్రభుత్వం నిర్మించలేదు, అదొకటే చేసిందని చెప్పాలి. రాష్ట్ర సాధనలో ఇంతకు మించి మేధావులు, అమరవీరులు, ఉద్యమకారులను KCR గుర్తించిన దాఖలాలు అసలు లేనే లేవు. ఈ మాట చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. తెలంగాణలో సాగు, త్రాగునీటి అవసరాల కోసం బీఆర్ఎస్ సర్కార్ ప్రారంభించిన కాళేశ్వరం ప్రాజెక్టుపై కూడా KCR పూర్తిగా తన మార్కును చూపించారు. ఏకంగా అసెంబ్లీలో ఈ ప్రాజెక్టుపై ఒక ఇంజనీర్ లాగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇక తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నం విషయంలోనూ ఆయన అమరవీరులు, ఉద్యమకారులకు అస్సలు ప్రాధాన్యత ఇవ్వలేదు. వాళ్ళ పిక్స్ కానీ ఎటువంటి చిహ్న లోగోలు లేవు. నిజాం కాకతీయ రాచరిక పాలనకు మాత్రమే ఆయన ప్రయారిటీ ఇచ్చారనే విమర్శలకు ఆయన KCR ఎదుర్కొన్నారు. కాకతీయ పరిపాలనలో పద్మనాయకులైన వెలమలను చాలా కీలకంగా వ్యవహరించేవారు. అందుకే ఆయన వారి గుర్తుగానే కాకతీయ కళాతోరణాన్ని కూడా తెలంగాణలో అధికార చిహ్నంలో పొందుపరిచారనే విమర్శలు కూడా ఉన్నాయి. దీంతోపాటు మైనార్టీ సామాజిక వర్గాన్ని సంతృప్తి పరిచేందుకే చార్మినార్ను అధికారిక చిహ్నంలో పొందుపరిచారనే ఆరోపణలు కూడా అప్పట్లో KCR పైన ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకుండడం గమనార్హం. రాష్ట్ర ఏర్పాటు అనేది KCR ఒక్కరి వల్లే సాధ్యం కాదనే భావనను రేవంత్ ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్తున్నారని భావిస్తున్నారు అందరూ. సో అందుకు అనుగుణంగానే తెలంగాణ అధికారిక చిహ్నం నుంచి కాకతీయ కళాతోరణం, చార్మినార్ గుర్తులను Congress ప్రభుత్వం దాదాపుగా తొలగించేసింది. కొత్తగా అమరవీరుల స్తూపాన్ని రెండు వైపులా రెండు వరి కంకులను దాంట్లో ఆ లోగోలో యాడ్ చేసింది. తద్వారా రాష్ట్ర సాధన ఉద్యమంలో అమరవీరుల త్యాగానికి రేవంత్ రెడ్డి ఒక రకంగా పెద్దపీట వేశారని చెప్పాలి. ఇది నిజంగా గర్వించదగ్గ విషయం. సో గత ప్రభుత్వ ఉద్యమకారులు లేకపోతే అమరవీరులకు పెద్దగా ప్రయారిటీ ఇవ్వలేదు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం వారికి ఇప్పుడు ఒక సముచిత స్థానాన్ని కల్పించడంతో KCR కి చెక్ పెట్టినట్టయింది. సో అంతేకాక కాళేశ్వరం లోతుపాతులను ఎత్తి చూపి ఆ ప్రాజెక్టుపై తర్వాత ఎంక్వైరీ చేయించడం ద్వారా సాగునీటి విషయంలో ఈ 10 ఏళ్ల కాలంలో KCR పెద్దగా చేసింది ఏం లేదనే భావనను ప్రజల్లో తీసుకెళ్లడంలో Cm Revanth Reddy దాదాపు సక్సెస్ అయ్యారు. మొత్తానికి తెలంగాణ తానే పెద్ద దిక్కని చెప్పుకునే KCR సంగతి ఏంటో తేల్చడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నట్టే కనిపిస్తుంది. సో నిజంగా ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.